గర్ లోని క్యాంపు కార్యాలయంలో పేదలకు తోపుడు పండ్లను రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ సతీమణి పొంగూరు రమాదేవి పంపిణీ చేశారు చిరు వ్యాపారుల కోసం సహాయం కోరిన కార్యకర్తలకి ఆర్థిక చేయూతని అందజేశారు ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ముస్లిం సోదర సోదరి రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు సీఎం చంద్రబాబు నాయుడు సూచనలతో బడుగు బలహీన వర్గాలకు చెందిన వారికి మంత్రి నారాయణ ఆర్థిక చేయూత అందిస్తున్నారని పేర్కొన్నారు తోపుడు బండ్లు బాడుగ తీసుకుని వ్యాపారాలు చేసే వారికి మంత్రి నారాయణ అండగా నిలవాలని సంకల్పించారు గర్ లోని క్యాంపు కార్యాలయంలో పేదలకు తోపుడు పండ్లను రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ సతీమణి పొంగూరు రమాదేవి పంపిణీ చేశారు చిరు వ్యాపారుల కోసం సహాయం కోరిన కార్యకర్తలకి ఆర్థిక చేయూతని అందజేశారు ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ముస్లిం సోదర సోదరీమర్లకు రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు చంద్రబాబు నాయుడు సూచనలతో బడుగు బలహీన వర్గాలకు చెందిన వారికి మంత్రి నారాయణ ఆర్థిక చేయూత అందిస్తున్నారని పేర్కొన్నారు తోపుడు బండ్లు బాడుగ తీసుకుని వ్యాపారాలు చేసే వారికి మంత్రి నారాయణ అండగా నిలవాలని సంకల్పించారు ఈరోజు మనం ఇక్కడ సమావేశం అవటంలో రెండు కార్యక్రమాల కోసం మనం ఇక్కడ సమావేశం అవటం జరిగింది అందులో మొదటిది మన మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారు మీకు తెలుసు రెగ్యులర్గా అంటే ఏదో ఒక్కసారి కనిపించి తర్వాత వెళ్ళిపోవటం అట్లా కాకుండా రెగ్యులర్గా పీరియాడికల్గా కనీసం వారంలో రెండు రోజులు ఇక్కడికి వచ్చి అన్ని వార్డులన్నీ ఒక్కొక్కసారి కొన్ని కొన్ని వార్డులు తిరిగి అక్కడ ఉండే ప్రజలలో మమేకమయ్యి వాళ్ళ యొక్క సమస్యలు వాళ్ళు మాట్లాడుతూ ఉన్నప్పుడు వెళ్తూ ఉన్నప్పుడు అక్కడ ఉండే వాళ్ళ సమస్యలకి స్పందించి దానికి అనుగుణంగా ప్రత్యేకించి శ్రద్ధ తీసుకొని వాళ్ళవి తీర్చటము వాళ్ళ అవసరాన్ని తీర్చటము అలా జరుగుతుంది అందులోని కార్యక్రమంలో ఒక భాగంగా ఎవరైతే కొంతమంది తోపుడు పండ్లు బాడుకు పెట్టుకొని బాడుక్కు పెట్టుకొని దాని మీద వాళ్ళు ఏవైనా చిన్న చిన్న అమ్మకాలు చేసుకొని తద్వారా వారి యొక్క జీవన భృతిని సంపాదించుకోవటం జరుగుతుంది వాళ్ళకి అందులో వచ్చేదే చాలా కొద్ది పాటి అమౌంట్ ఏమి వేలు వేలు రాదు కదా రోజుకి అందులో వచ్చేది కొద్ది అమౌంట్ వస్తుంది ఒక చిన్న మొత్తం వస్తుంది సంపాదన అందులో మళ్ళీ బాడుకి కట్టుకోవాలి సార్ మేము మాకు వచ్చే సంపాదన ఇంత కొద్ది అమౌంట్ అందులో మళ్ళీ బాడుగులకి కట్టుకొని మేము ఇది తోపుడు బండ్లు మేము ఈ విధంగా చేసుకోవటం అనేది మాకు చాలా అంటే మాకు వచ్చేది కొంచెం అటే పోతూ ఉంది మాకు మిగిలేది తక్కువగా ఉంది అని చెప్పి ఆ సారు వాడు వాడు తిరిగే క్రమంలో కొంతమంది అడగటం జరిగింది దానికి తదనుగుణంగా స్పందించి వాళ్ళకి తోపుడు బండ్లని ఇవ్వటానికి సారు అంగీకరించి వాటిని తయారు చేసి సొంత నిధులతో సొంత నిధులతో తయారు చేయించి వాళ్ళకి ఇచ్చే కార్యక్రమము జరుగుతుంది అందులో భాగంగా ఆ బండ్లు అప్పుడప్పుడు అంటే ఏవైతే రెడీ అయినాయో వాళ్ళకి అనుగుణంగా ఇవ్వటం జరుగుతుంది అందులో భాగంగా ఈరోజు పద్నాలుగు మందికి పద్నాలుగు మందికి తోపుడు బండ్లు ఇస్తూ ఉన్నాము ఆ కార్యక్రమంలో ఈరోజు మంత్రివర్యులు ఇక్కడ ఈరోజు లేకపోవటం వల్ల ఆయనకి రిప్రజెంటేటివ్గా ఆయన సర్తిమణిని నేను ఈరోజు ఇవ్వటానికి ఈరోజు ఇక్కడ సమావేశమై ఉన్నాం అదే రకంగా కార్యకర్తలు మనకి కార్యకర్తలు ఈ సంవత్సరం క్రితం దగ్గర దగ్గరగా గత మేలో జరిగిన ఎలక్షన్స్లో ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ శక్తి వంచన లేకుండా ప్రతి ఒక్కళ్ళు కష్టపడి ఉన్నారు ఆ కష్టపడిన కార్యకర్తలకి మీకు అందరికీ తెలుసు ఎలక్షన్ పూర్తయిపోయింది గెలుపు కూడా వచ్చేసింది అయినా కూడాను అయిన తర్వాత ఇది అంతకుముందు కూడా నేను చెప్పున్నానండి కానీ మళ్ళీ ఇంకొకసారి మెన్షన్ చేస్తున్నాను ఎలక్షన్స్కి ముందు ప్రామిస్ చేసిన విషయం కాదు సారు ఇది నారాయణ గారు ఎలక్షన్ అయిపోయిన తర్వాత రిజల్ట్తో సంబంధం లేకుండా రిజల్ట్ వచ్చిన తర్వాత కూడా కాదు ఎలక్షన్ అయిపోయింది ఇంకా అప్పటికి రిజల్ట్ రాలేదు ఆ సమయంలో ఎవరైతే కార్యకర్తలు తన కోసం తన గె గెలుపు కోసం అహర్నిసలు శ్రమించారో వాళ్ళ యొక్క ఇబ్బందుల్ని వాళ్ళ యొక్క అవసరాలని దృష్టిలో పెట్టుకొని సంవత్సరానికి పది కోట్ల రూపాయలు ప్రత్యేకించి కార్యకర్తల కోసము దాని కోసం తను ఇస్తానని చెప్పి ప్రామిస్ చేస్తున్నారు ఇది అందరికీ మీకు తెలిసిన విషయమే మాట చెప్పటం వేరండి నిలుపుకోవటం అనేది చాలా గొప్ప విషయం మాట చెప్పటం మాటే ముందు ఎవరైనా సులభంగా చెప్పేయచ్చు కానీ మాట చెప్పటం కాదు ఇక్కడ ఇంపార్టెంట్ మాటను నిలుపుకోవటం అదే మాటకి కట్టుబడి రకరకాల హెల్త్ పరంగా అయ్యి లేకుంటే ఇంకా కొన్ని ఇబ్బందుల పరంగా అయ్యి ప్రతీ నెల కొంత కొంతగా వాళ్ళకి సహాయం చేస్తూ వచ్చారు అందులో భాగంగానే ఈరోజు కొంతమంది కార్యకర్తలకి వారి యొక్క అవసరాలకు అనుగుణంగా కొన్ని చెక్కుల పంపిణీ ఈరోజు జరుగుతోంది కాబట్టి ఈ రెండు కార్యక్రమాలు ఎవరికైతే వార్డుల్లో తిరిగినప్పుడు అవసరం ఉండి వాళ్ళు తోపుడు బండ్ల కోసం ఉన్నారు అంటే ఆల్రెడీ తోపుడు బండ్లకు బాడుగల మీద వాళ్ళకి రన్ చేసుకుంటున్నారు వ్యాపారం కానీ దానిలోంచి బాడుగే పోతుంది కాబట్టి దానిని ఇబ్బంది లేకుండా అందులో మిగిలేది కొంచెం ఆ బాడు కూడా వాళ్ళకే మిగిలేటట్టుగా ఆ రకంగా ప్లాన్ చేసి వాళ్ళకేమో తోపుడు పండుగ అదే రకంగా కార్యకర్తల యొక్క వాళ్ళ యొక్క చాలా అవసరమయ్యి లేక ఇబ్బంది పడుతున్న కార్యకర్తలకి కొంత క్యాష్ రూపంలో వాళ్ళకి ఈరోజు పంపిణీ జరుగుతుంది అందుకు ఇందుకు ఇక్కడికి అందరూ ఇచ్చేశారు మనము ఇప్పుడు ఆ కార్యక్రమాన్ని ప్రారంభిస్తాం